ఏదో తెచ్చి మట్టి ముద్దల్ని అలా పెట్టిర్రు, అసలు ఏంటిది, ఎందుకు పెట్టిర్రు, ఏంటి, ఏం కథ, దీనివల్ల ప్రయోజనం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉండొచ్చు. ఏదమ్మా అది? ఇది సాధారణంగా అనంతకోటి శివలింగాలను పూజించినటువంటి పుణ్యము. ఈ విధంగా శ్రీ రుద్రయంత్రము లోపల 1008 రుద్రలింగాలను మృత్తికతోటి మనం తయారు చేసుకుంటే ఇటువంటి ఏర్పాటు అనేది అవుతుంది. అయ్యా మరి ఇదేదో మామూలుగా ఇది పెట్టారు, అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళ కథలేంటి అంటే ఇందులో శివ పరివారం అంతా కూడా, అంటే ఈ యొక్క కైలాసలోకంలో పరమశివుడు ఏ విధంగా అయితే ఉంటాడో, ఏ ఏ స్థానాలలో అయితే ఉంటాడో ఆయా స్థానాలన్నీ కూడా మనకు ఇందులో సూచించబడ్డాయి. ఏకాదశ రుద్రులు, అలాగే నంది, భృంగి, ఈ పరివారం అంతా కూడా ఇటు అటు ఉంటారనమాట. మధ్యలో ఈ యొక్క శివలింగ స్వరూపుడు పరమేశ్వరుడు, లింగస్వరూపుడు అమ్మవారు ఇటు అటుగా మనకు పానమట్ట స్వరూపంలో ఉంటుంది. లింగాకార స్వరూపుడై ఆది అంత్యరహితుడై ఆ స్వామి ఉంటాడంట. మనము మరి మానవ లోకమంతా కూడా ఈ యొక్క మన పాలపుంతంతా ఎక్కడ ఉంటుంది అంటే ఇందులో అణువంత అంటే ఒక ఇసుక రేణువును అలా పడేస్తే ఇంత పెద్ద భాగంలో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మనకు ఇక్కడ మానవ లోకం అనేటటువంటిది కనబడుతూ ఉన్నది. ఈ విధంగా మరి ఈ కైలాస లోకమంతా కూడా మనకు సూచిస్తూ ఉన్నారు మహర్షులు. అసలు ఈ రుద్రము ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేస్తే కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఎవరు చేస్తే బాగుపడతారు అనేటటువంటి సందేహాలు అందరికీ ఉంటాయి. ఇప్పుడు మీకే ఉంటాయి, అయ్యా మేమేదో చిన్న పూజ పెడతాం అనుకుంటే తీసుకొచ్చి ఇంత పెద్ద అర్చన పెట్టావు, 10-11 గంటల కల్లా అయిపోతుందన్నారు, ఇన్ని గంటలు గంటలు అవుతుంది ఎలా అంటే సాధారణంగా అభిషేకం అంటే అందరికీ దొరుకుతుంది అవకాశం, దేవాలయంలో అభిషేకం అందరూ చేసుకోగలుగుతారు. ఇక ఒక 365 లింగాల్ని పెట్టి చేసుకోవడం సామాన్యులు ఏదో చిన్నవాళ్ళు చేసుకోగలుగుతారు. మరి ఇంత పెద్ద అర్చన పెట్టుకోవాలి అంటే, ఇంతమంది పంతులను పిలిపించుకోవాలంటే ఇదంతా కూడా ఎట్లా అవుతుంది సాధ్యం అంటే ఈశ్వర సంకల్పం ఉంటే అది సాధ్యం కానిది కూడా ఆయన సాధ్యం చేసి చూపిస్తాడు. అది భగవత్ సంకల్పం యొక్క మహత్యం అన్నమాట. అలాంటి మహత్తరమైనటువంటి సంకల్ప బలాన్ని మాకు కలగజేసేటటువంటి శక్తినిచ్చేవాడు ఈ శివుడు. అయితే ఇన్ని లింగాలు ఎందుకు పెట్టాలి? ఒకటి రెండు పెట్టచ్చు కదా, ఒకటే శివలింగం పెట్టి దానికే చేస్తే అయిపోతుంది కదా, మీరు ఇన్ని ఎందుకు పెట్టారయ్యా అని చెప్పి సందేహాలు వస్తాయి ఎవరికైనా. కానీ ఇవన్నీ కూడా శివుడే, పరమశివుడు పశుపతిగాను అలాగే అనేక అనేక రూపాలలోనూ ఇక్కడ మనకు స్థితమై ఉంటాడనమాట. ఇక్కడ పరమశివుడి స్వరూపంలో ఈ యొక్క భాగంలో ఉంటాడు ఆయన. ఇలా అంటే ఇవి మొత్తం ఎన్ని ఉంటాయి? 508 ఉంటాయి ఇవి మొత్తం. మొత్తం కూడా 1008 అయితే ఇందులో 508 కేవలం లింగస్వరూపం. అంటే మరి ఇవన్నీ ఏంటి అంటే పరివారాలు, స్వామివారి యొక్క పరివారాలు. మరి ఇవన్నీ ఏంటయ్యా, ఈ కార్నర్స్ ఏంటి? వీటిలో ద్వారపాలకులు ఉంటారు ఇక్కడ. ఇవి ఆ స్వామి లోకానికి వెళ్ళే దారులు అన్నమాట. వీటిని ఎలా చేరుకోవాలి అంటే సాధన చేసి, పరమశివుణ్ణి సాధన చేసి ఒక్కొక్క మార్గాన్ని దాటుకుంటూ ఇక్కడ ఒక్కొక్క స్వరూపాన్ని మనం ఆరాధించుకుంటూ ఇక్కడ నుంచి మొదలు పెట్టారనుకోండి, పోనీ ఇక్కడ నుంచి మొదలు పెట్టారనుకోండి, డైరెక్ట్ ఇలా దూరడానికి లేదు. అందరినీ ఆరాధన చేసుకొని పర్మిషన్ తీసుకొని అప్పుడు మనం లోపలికి ప్రవేశం చేయడానికి ఉంటుంది. అంతేనా? ఇప్పుడు మీ కంపెనీ ఉంది, ఒకటే మెయిన్ డోర్ ఉంటుంది, బాస్ తప్ప ఎవరిని రానియరు లోపలికి. అదేవిధంగా భగవంతుడి యొక్క దివ్యావతార స్వరూపాలే ఇవన్నీ కూడా అయినప్పటికీ ఆయనను నేరుగా చేరుకోవాలంటే ఈ స్వరూపాలన్నింటినీ దాటాలి. ఇవన్నీ ఎక్కడున్నాయి అంటే మన యొక్క మానవ దేహంలోనే ఉన్నాయి. ఎలాగా? కింద మన యొక్క మూలాధార చక్రం దగ్గర నుంచి ఒక్కొక్క చక్రాన్ని అధిగమిస్తూ ఇక్కడ మనకు ఉండేటటువంటి సహస్రారం వరకు మనం చేరుకుంటాం. ఆ జ్యోతి అనేది దర్శిస్తారు అని చెప్తారు కదా, ఆ జ్యోతి స్వరూపమే ఆ పరమశివుడు. ఆ దివ్యజ్యోతి స్వరూపమైనటువంటి ఆ యొక్క పరమశివుడిని మనం ఆరాధించడం కోసం అత్యంత సులువైనటువంటి ప్రక్రియ ఈ యొక్క మహాయంత్ర సాధన అన్నమాట. కాబట్టి దీన్ని పూజిస్తూ ప్రతి నిత్యము కూడా వీలైతే జీవితంలో ఈ ప్రతినిత్యం ఈ ప్రోగ్రామ్ని చేయలేం. ఎందుకంటే డైలీ ఇదంతా చేసుకోవాలంటే ఎవడి వల్ల కాదు, ఎంత పెద్ద ధనవంతుడైనా వాని వల్ల కాని పని. మరి ఎలా చేయాలయ్యా దీన్ని? కనీసం ఒక సంవత్సరానికో నెలకో లేదా ఒక 6 నెలలకు ఒకసారో ఈ యొక్క మహాలింగార్చన ఇంట్లో చేసుకుంటే గనక ఆ ఇంట్లో సుఖశాంతులు వర్ధిల్లి వారి గృహాలు సర్వమంగళప్రదమై వర్ధిల్లుతాయని శాస్త్రం చెబుతూ ఉన్నది. అలా కొన్ని కోట్ల మంది దానికి ఇప్పటికీ కూడా ఎంతోమంది కలియుగంలో కూడా చేస్తూ తరిస్తూ ఉన్నారు. ఎంతోమంది దీనికి సాక్షిభూతులై ఉన్నారనమాట. అంటే ప్రత్యక్ష సాక్ష్యాలుగా నిలబడ్డారు. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా రాబోయేటటువంటి రోజులలో ఏ కష్టాలు కూడా అనుభవించకుండా ఆ పరమశివుడి యొక్క పరిపూర్ణమైనటువంటి ప్రేమను, ఆ భగవత్ అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో శత సంవత్సర దీర్ఘాయుష్యుతో వర్ధిల్లాలని మిమ్మల్ని దీవిస్తూ రాబోయేటటువంటి రోజుల్లో మరిన్ని వివరమైనటువంటి పరిపూర్ణమైనటువంటి వివరణతోటి ఈ యొక్క మహాలింగార్చనను చేసేటటువంటి ప్రయత్నం చేద్దాము. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ప్రాణినాం సద్భావనాస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
गुरु गुरु प्रसाद बोल गुरु ग्रह भगवान की जय। शुक्र ग्रहाय नमः।
ఆ వైట్ పూలు చింతలే తెల్ల పూలు తీసుకోండి
स्वाहा। ఓం
కొన్ని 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 ఇంకొన్ని
स्वाहा।
మళ్ళీ ఇంకో और एक यहाँ तक डालो ये।